హలో అండి, welcome back to our channel Pranipathu 143. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ఎంతో కమ్మగా ఉండే sirraku తాలింపు అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అయితే ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయాలనుకుంటున్నారా? మరి లేట్ ఎందుకండి, ఇంకా దానికి ఏమేమి కావాలో ఎలా చేయాలో చూద్దాం రండి.
ఆకు అనేది ఈ విధంగా ఒలుసుకొని కాడలతో సహా వేసుకోండి. ఇప్పుడు ఈ ఆకును మనము మంచిగా ఒక 5-6 సార్లు కడుగేసుకుందాం. ఎందుకంటే ఈ విధంగా కడుక్కోవడం వల్ల ఇసుక అనేది లేకుండా పోతుంది. మనం 1-2 సార్లు కడిగామనుకో ఇసుక అనేది అలాగే ఉంటుంది. మనము ఎంత బాగా చేసినా కూడా నోట్లో అనేది పెట్టుకోలేం. కాబట్టి ఫస్ట్ ఇక్కడ మెయిన్ ఏంటంటే ఆకు అనేది మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ తాలింపులోకి తిరగబాత కోసము ఏమేమి వేయాలో చూద్దాం. ఒక పెద్ద సైజు ఆనియన్ను ఇలా నిలువుగా కట్ చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక 3-4 వట్టిమిరపకాయలు. ఇది వచ్చేసి పొడి అనమాట తాలింపులోకి. ఈ పొడిలో ఏమేమి వేసానంటే శనక్కాయ పప్పులు, కొంచెం కొబ్బరి, అలాగే కొంచెం సాల్టు, తెల్లగడ్డ, కారపొడి తగినంత, ఇంకా వచ్చేసి తిరగబాత గింజలు. ఇప్పుడు ఈ ఆకును మనం ఉడకబెట్టేసుకుందాం.
ఆకు అనేది మొత్తం అంతా ఒక బాండిల్లో వేసేసుకొని ఆకు అనేది ఉడకబెట్టుకున్నాం. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మనం పప్పులో పొడిలో కూడా అది సాల్ట్ అనేది వేసున్నాం కదా. నేనైతే అప్పుడు చెప్పలేదు, ఆల్రెడీ పప్పుల పొడిలో కూడా సాల్ట్ అనేది వేసాను కాబట్టి ఇందులో కూడా కొంచెం వేసుకొని ఇప్పుడు ఆకు అనేది ఉడకబెట్టుకుందాం. ఆకు అనేది బాగా ఉడికిపోయింది కదా, ఇందుకోసమే కాళ్ళు అనేది వేయమనేది నేను. ఎందుకంటే మనకు ఆకు అనేది ఉడికితే కొంచెం అవుతుంది, మనకు కాళ్ళు అనేది వేస్తే మనకు సద్దొస్తుంది అనమాట. కాబట్టి కాళ్ళు కూడా చాలా ఉడికితే చాలా టేస్ట్గా బాగుంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగా ఉడుకుతున్నాయో. ఇప్పుడు దీన్ని చల్లారించుకొని మనము దీంట్లో వాటర్ ఉంటుంది కదా, వాటర్ అనేది పిండేసుకుందాం. ఓకే, చూడండి ఆకు అనేది చల్లారింది కదా. ఇప్పుడు దీన్ని వాటర్ అనేటి ఈ విధంగా పిండేసుకోండి. ఇలా ఇంకా ఆకు మొత్తం పిండేసుకోండి. చూడండి ఈ విధంగా అయితే ఆకులో ఉన్న వాటర్ అంతా పిండేసుకున్నారు కదా. మనకు ఎంత ఆకు ఎంత అయిపోయిందో చూడండి, కొంచెం వచ్చేసింది. ఇప్పుడు మనం దీన్ని తిరగబాత అనేది పెట్టేసుకుందాం.
ఇలా ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు అనేటివి వేసుకోండి. ఇందులోనే శనగబేడలు అండ్ ఉద్దిపప్పు అనేటివి కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మనం తినేటప్పుడు మధ్య మధ్యలో పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి తిరగబాత గింజలు అనేటివి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, ఒట్టిమిరకాయలు కూడా వేసేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అనేది ఈ విధంగా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు ఇందులో మనము ఆకు అనేది వేసుకుందాం. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలబెట్టేసుకొని ఒక 5 నిమిషాలల్లా సిమ్లో పెట్టేసుకొని మొత్తం అంతా ఉడికించుకోండి కలబెట్టుకుంటూ. ఇప్పుడు ఇందులో మనం పప్పుల పొడి అనేది వేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు దీన్ని అంతా బాగా ఒకసారి కలబెట్టేసుకుందాం. చూడండి, ఇలా మొత్తం అంతా కలబెట్టేసుకున్నారు కదా. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాలలో సిమ్లోనే పెట్టేసి కలబెట్టేసుకోండి. చూడండి, ఫైనల్ అయితే మన sirraku తాలింపు అనేది రెడీ అయింది. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంతో టేస్టీగా ఉండే sirraku తాలింపు. చూడండి, చూస్తుంటేనే నోరు అనేది ఊరుతుందో కదా. చాలా సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. అయితే మరి లేట్ ఎందుకండి, నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. Thank you for watching my channel. Okay, bye.